Hi, good morning. నేనైతే సండే రోజు షాపింగ్ చేశాను కదా, సో ఆ షాపింగ్లో ఈరోజు నేను ఏమేమి చేశానో చెప్తాను అనమాట. షాపింగ్ చేసిన ఐటమ్స్తో వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా మంచిగా మొత్తం వీడియోస్ అంతా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను తెచ్చాను కదా కుండలు, ఆ కుండలతో అయితే వంట చేస్తున్నాను చూడండి. అసలు ఇది మేమైతే కర్రీ వండుతున్నాం. ఫస్ట్ అయితే ఆ కుండలోనే కట్టెల పొయ్యి పెట్టి మరీ వండినాం అనమాట. నిన్న ఫస్ట్ మేము నాన్ వెజ్ వండాలని అనుకున్నాము, కానీ మా మమ్మీ అన్నారు వద్దు, మన ట్రెడిషనల్గా వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ వెజిటేరియన్ వండుదాం అని అంటే, సో ఓకే అని ఇంకా చిక్కుడుకాయ కూర ఉంటుంది కదా, చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నాం అనమాట. సో వంట అయితే నేను చేయలేదు, మా మమ్మీ చేసింది అనమాట. మా మమ్మీ వచ్చింది కదా ఇంటికి, సో ఆవిడే చేశారు వంట మొత్తం అనమాట. ఇంకా భవిష్య అయితే కలుపుతూ ఉంది బాగా మొత్తము. ఆమె ఒకటి ఒకటి ఐటమ్ వేస్తుంటే ఇంకా భవిష్య అయితే కలుపుతా ఉందన్నమాట. చూడండి, కారం వేసేసి ఉప్పు వేసేసి బాగా కలిపేస్తున్నారు. కానీ నేను హర్ష మాత్రం అక్కడ మేము పూల మొక్కలు తీసుకొచ్చాం కదా, ఇంకా ఆ పూల మొక్కలు నాటడానికి అయితే గొయ్యి తవ్వుతున్నాం అనమాట. బాగా తవ్వేసి అందులోనే పూల మొక్కలు అయితే నాటేస్తాము. నేను పూల మొక్కలు నాటుతుండగా ఒక అక్క పక్క నుంచి వచ్చారనమాట, మన ఇంటి పక్కకే ఉంటారు. ఆ అక్క వచ్చి అన్నదన్నమాట నాతో, పూల మొక్కలు నాటుతున్నావు కదా, సో ఆ కలమాకు చెట్టు కూడా నాటు, నా దగ్గర ఉంది అని చెప్పారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళేసి ఒక 3 చెట్లేమో పీక్కొని వచ్చామంట, అంటే వేర్లతో సహా పీక్కొని వచ్చేసాము. పీక్కొని వచ్చిన తర్వాత అవే తీసుకొచ్చి అవి కూడా నాటేసాను అనమాట. అక్కడ నేను కొన్ని నెట్లు నాకుతూ ఉన్నా, చెట్లు నాటుతూ ఉండంగానే ఇక్కడ కూర అయితే కుతకుతలా ఉడుకుతుంది అనమాట. అసలు కుండల్లో వండడం అనేది అసలు మాకైతే చెప్పరాని అసలు ఎక్సైట్మెంట్ అనమాట. చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ తోటి మేమైతే వండేసినాము. ఒక కుండలో అయితే కూర, ఇంకొక కుండలో అయితే హండీ ఉంది కదా, ఇంకొక హండీలో అయితే రైస్ వండేసాం అనమాట. వీళ్ళిద్దరు అమ్మమ్మ మనవరాలు అయితే ఇద్దరు వండుకోవడంలో అయిపోయారు. మేమేమో తల్లి కొడుకుల మేము అక్కడ వెళ్ళిపోయినాము. సో మళ్ళీ మధ్యలో వచ్చేసాను అనమాట, కూర ఎంత మటుకు అయ్యింది అని చెప్పి చూడడానికి అయితే వచ్చాను. కూర అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి, బాగా ఉడికింది అనమాట చిక్కుడుకాయ. ఇప్పుడైతే అన్నం వండడానికి అయితే మా మమ్మీ కట్టెలు అయితే సరి చేస్తున్నారు. కట్టెలు అయితే ప్రాబ్లం లేదనమాట, చాలా బాగా ఎండిన కట్టెలు కదా, సో అది ఎంత ప్రాబ్లం లేకుండా బాగా చాలా బాగా మండినాయి అనమాట. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఆ కట్టెలతో అయితే మేము ఇంకా అన్నం కూర రెండు వండేసాం, కానీ ఊదడం చేయడం కన్ను మండటం లాంటివి కాలేదు.
అదొక ప్లస్ పాయింట్ అసలు మాకైతే. ఇంకా మేము అన్నం కూడా అయితే కొత్త స్టైల్లో వండాము. ఎలా అంటే కుండలో నీళ్ళు పోసేసి, ఎసరు పెట్టడం అంటారు కదా, ఎసరు పెట్టడం అనమాట. ఎసరు పెట్టేసేసి ఇంకా వండినాం అనమాట. కూర వండిన తర్వాత పక్కకు పెడితే అది ఇలా ఉడుకుతుంది చూడండి. అంటే పొయ్యి మీదకి దింపి పక్కకు పెట్టినా కానీ అది ఉడకడం మాత్రం ఇంకా ఆపలేదు అనమాట, ఇంకా ఉడుకుతుంది. అంటే ఆ కుండలో ఉన్న హీట్ తోటి ఇంకా కూర అనేది ఉడుకుతుంది అనమాట. సో కుండ అనేది అంత హీట్ ఉంటుంది అని. అసలు వండేటప్పుడు అయితే భవిష్య చాలా అడిగింది అనమాట క్వశ్చన్స్, ఈ కుండలో వండుకోవడం ఏంటిది, తినడం ఏంటిది, బగోన్లు ఉన్నాయి కదా అని. ఇంకా ఇద్దరైతే కొద్దిసేపు కొట్లాడారు. కొట్లాడి ఏడుచుకుంటూ మా దగ్గరకు వచ్చింది. వచ్చి అడుగుతుంది, కుండలో ఎందుకు వండుతున్నారు, కుండలో తినడం ఎందుకు, బగోన్లు రైస్ కుక్కర్ ఉంది కదా మమ్మీ అని చెప్పి. ఇంకా మేమైతే చెప్పామన్నమాట, ఇట్లా కూడా వండుకుంటే టేస్టీగా ఉంటది, హెల్దీ కూడా అని చెప్పి, క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి అని చెప్పి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట మా మమ్మీ. సో మేమైతే ఇట్లా ఎసరు ఉడుకుతున్నప్పుడు బియ్యం అయితే వేసేసేసింది అనమాట మమ్మీ. వేసేసేసి కలిపి మూత పెట్టేసేసేసింది. ఇంకా బాగా కలిపి మూత కూడా మేము మట్టిలో తీసుకున్నాం కదా, సో ఒకటే మూత ఇచ్చారు ఆవిడ, ఫ్రీగా ఇచ్చారు ఆ మూత మాత్రము. ఇంకా ఒకటే రెండింటికి వాడుతున్నాం అనమాట. వంట చేసేంతసేపట్లో ఇంకా మనం అదే స్టీల్దో సిల్వర్దో పెడితే ఇంకా నల్లగా అయిపోతుంది కదా అని అదే పెట్టేసాను. అన్నం అయింది, పక్కకు పెట్టేశాను. ఇంత చేసినా కానీ నాన్ వెజ్ వండకపోయేసరికి మా వారికి అసలు సాటిస్ఫాక్షన్ లేకుండే అనమాట. సో ఆయన అన్నారు, ఖచ్చితంగా నేను చికెన్ తీసుకొస్తాను, నువ్వు అయితే అట్లీస్ట్ కబాబ్ అన్నా చేసి దాంట్లో వండకున్నా పర్లేదు, కబాబ్ చేయి, కట్టెల పొయ్యి పెట్టావు కదా అని చెప్పి. ఆయనకి ఎప్పటి నుంచో ఉండిందనమాట ఇలా కట్టెల పొయ్యి మీద కబాబ్ చేసుకోవాలని. రెంట్ హౌస్లో ఉన్నాం కాబట్టి అది ఎప్పుడు వీలు అవ్వలేదు. సో ఆయన ఇప్పుడు మేము ఎలా అంటే ఇంకా కట్టెల పొయ్యి ఇప్పుడు పెట్టాం కదా, సొంత ఇంట్లో ఉన్నాం కదా అన్నట్టుగా ఇప్పుడు ట్రై చేద్దామని చెప్పారు. సో మేమైతే ఇవాళ ఇంకా చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి ఇంకా ఆయన చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్కి నేనైతే ఇంకా ఆయన తెచ్చేంత లోపల నేను మ్యారినేట్ చేసుకోవడానికి ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ మసాలా అదేమంటారు, పెరుగు, కారం, ఉప్పు, పసుపు, నిమ్మకాయ, గరం మసాలా, ఇంకా చికెన్ మసాలా కూడా వేసాను. ఎందుకంటే స్పైసీస్ ఉంటేనే బాగుంటుంది. దీంతో పాటు ఎక్స్ట్రా ఇంకా మైదా అయితే వేసాను. మైదా వేస్తేనే అది ముక్కలకు అన్నది బాగా పట్టుకొని దాన్ని నుంచి బయటికి రాకుండా ఉంటుంది కదా, థిక్నెస్ కోసం అని. మసాలా అయితే వేరే లెవెల్గా అయితే నేనైతే బాగా స్పీడ్గా స్పీడ్గా కలిపేసేసాను. కలిపేసి ఇంకా పీసెస్కి అయితే ఇంకా మళ్ళీ బాగా స్ప్రెడ్ చేసేసి పెట్టేసేసుకున్నాను. స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్న తర్వాత బాగా దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఇంకా ఒక అన్నం అయ్యేంత వరకు అయితే నేను ఇంకా మ్యారినేట్ చేసి పెట్టేసేసుకున్నాను అనమాట. మ్యారినేట్ చేసేసుకొని ఇంకా చికెన్ కబాబ్స్ చేసేది రాడ్స్ ఉంటాయి కదా, ఆ రాడ్స్ అయితే మా దగ్గర ముందు నుంచి ఉన్నాయన్నమాట. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ట్రై చేసాం. మాకైతే ఇంకా సొంత ఇల్లు లేదు కానీ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఫస్ట్ ట్రై చేసామన్నమాట. సో అదే రాడ్స్ ఇంకా ఇది కూడా తీసుకొచ్చుకున్నాము.
సో ఇక దానికైతే ఇలా గుచ్చేసుకున్నాను. ఒక్కొక్క పీస్ సపరేట్ సపరేట్గా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇట్లా చేసేసుకొని ఫస్ట్ ఇంగళాల మీదనే ట్రై చేశాను. నిప్పులు ఉంటాయి కదా, నిప్పుల మీద అయితే ట్రై చేశాను, కానీ అవి అవ్వడానికి చాలా టైం పట్టింది అనమాట. సో అందుకని ఇంకా నేను ఏం చేశానంటే మంట పెట్టేసేసిన, అంటే రెండు కట్టెలు పెట్టేసేసి మంట పెట్టి, కాకపోతే పైకి పెట్టేసి మంటను కొంచెం చిన్నగా పెట్టేసేసి ఇంకా ట్రై చేసేసాను అనమాట. బాగానే అగినాయి అనమాట. అట్లా మంట పెట్టేస్తే తొందరగా అయిపోయాయి, టేస్టీగా అయినాయి కూడా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫస్ట్ నిప్పుల మీద పెట్టేసి అట్లా మూత పెట్టి చేయడానికి ట్రై చేశాను, అది కాలేదనమాట. అందుకని ఇక చూడండి ఇప్పుడు అగ్గిపెట్టె పుల్లలు ఇంకా కట్టె పుల్లలు వేసేసేసి సన్నగా మంట పెట్టేసేసి అలా అయితే కాల్చేసాను. చూడండి ఎలా అయిపోయినాయి అనమాట. కొద్దిసేపట్లోనే అయిపోయాయి, విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోయి. అసలు చికెన్ వండడానికి టైం పడుతుంది, ఇలా చేసేసుకుంటే మాత్రం ఒక 5 నిమిషాలలోనే అయిపోయింది అనమాట. నాకు అదో బెనిఫిట్. మంచిగా అయితే టేస్టీగా అయితే రెడీ అయిపోయినాయి అనమాట. కబాబ్స్ అనేది మేము ఎప్పుడు అనుకున్నాము ట్రై చేయాలి ట్రై చేయాలని, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు అనమాట. సో ఈసారి అయితే అయిపోయింది, చేసేసాము అట్లా చేసేసి. చికెన్ అయితే మొత్తం హాఫ్ కేజీ చికెన్ అనమాట. సో అందుకని హాఫ్ కేజీ అనేసరికి టైం పట్టింది. కానీ మీరు ఒకవేళ పావు కిలో ఏ 100 గ్రామ్స్ లేకపోతే 250 గ్రామ్స్ అయితే ఈజీగా అయిపోయేది. మీరైతే ఇలానైతే ఇంకా హాఫ్ కేజీ కాబట్టి ఇంకా టైం పట్టింది. మెల్లగా మెల్లగా అయినా సరే ఇంకా నేను మమ్మీ ఇద్దరమే కూర్చున్నాము. ఇంకా అప్పటి నుంచి హర్ష భవిష్య కూర్చొని ఉన్నారు, ఎలా ఎలా చేస్తారు అని చెప్పి అని ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అనమాట. లోపలికి వెళ్ళేసి వాళ్ళు టీవీ అయితే పెట్టుకొని కూర్చొని చూస్తున్నారు వాళ్ళ డాడీతో పాటు. ఇంకా నేను మా మమ్మీ ఇద్దరమే ఆగిపోయాం అనమాట. అక్కడ చేసుకుంటూ చేసుకుంటూనే కూర్చున్నాం, నిమ్మలంగా మాట్లాడుకుంటూ తల్లి కూతుర్లము మాట్లాడుకుంటూ కూర్చొని ఇంకా అవి ఎలా అయితే కాలుతున్నాయి అనమాట. అవి అసలు కాలుతూ ఉంటేనే స్మెల్, మసాలా అయితే మస్తు స్మెల్ వచ్చింది అనమాట మాకైతే. అసలు అది చూస్తుంటే ఎక్సైట్మెంట్ అనమాట, చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు మా డాడీ చేసేవాడు ఇవన్నీ, ఆయన చేస్తూ ఉంటే చూస్తూ పెరిగిన వాళ్ళం. ఇప్పుడు నేను చేస్తున్నాను అనేసరికి మా మమ్మీ అయితే మస్తు, అంటే మా డాడీ చేసిన అన్ని తలుచుకున్నాం అనమాట. అప్పుడు మా డాడీ చేసే ఫుడ్ ఎలా ఉండేదంటే చాలా స్పైసీగా ఉండేది, స్పైసీగా ఇంకా చాలా టేస్టీగా ఉండేవాళ్ళు. అయినా కానీ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అయినా కానీ తినేవాళ్ళము, కానీ ఏడ్చుకుంటూ అయినా తినేవాళ్ళం కానీ అసలు ఆపేవాళ్ళం కాదనమాట. ఎందుకంటే నాన్ వెజ్ అంటే అంత పిచ్చి అనమాట. సో ఆయన తలుచుకుంటూ తలుచుకుంటూ ఇవైతే అన్ని పూర్తి చేసేసాను. మీరందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నాకు ఇంకా బాగా నచ్చినట్టయితే ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేద్దామని అనుకుంటున్నాను, ఖచ్చితంగా చేస్తాను కూడా. సో అప్పటి వరకు నేను అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Shwetha Shekhar. నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Bye bye.